హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మరొక పద్యం కూరతో మీ ముందుకు వచ్చానమాట. అంటే పథ్యం అంటారు కదా, అలాగా. ఇది బీరకాయ ఫ్రై అందరికీ తెలిసిందే, అయినా నా సబ్స్క్రైబర్స్లో ఎవరికైనా తెలియకపోతే యూజ్ అవుతుంది కదా అని పెడుతున్నానమాట. మనం ఎప్పుడు కూడా బీరకాయ, పొట్లకాయ, సొరకాయ తింటూ ఉంటే చాలా ఆరోగ్యంగా ఉంటామండి. కానీ దీన్ని ఫీవర్ వచ్చినప్పుడు లేదా ఏమైనా సిజేరియన్ ఆపరేషన్లు అవి చేసినప్పుడు మాత్రమే ఉపయోగిస్తూ ఉంటారు చాలామంది. కానీ బీరకాయని తరచూ తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ముందుగా బీరకాయల్ని పైన పొట్టు తీసి అలా చిన్నగా కట్ చేసి పెట్టాను కదా, అదంతా ప్రో చూపింతే పెద్ద ప్రాసెస్ కింద ఉంటుందని చూపించలేదన్నమాట. ఇప్పుడు బాండీ పెట్టుకుని కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసి అవి చిటపట్లాడిన తర్వాత కొద్దిగా చాయ్ మినపప్పు వేసాను అనమాట. ఈ పప్పు వేసుకుంటే ఫ్రై బాగుంటుంది. బాలింతరాలకు పెట్టేటప్పుడు, ఏమైనా ఆపరేషన్స్ అయిన వాళ్ళకి పెట్టేటప్పుడు ఈ పప్పుని స్కిప్ చేయాలి. అలాగే నార్మల్గా మనం ఇంట్లో వండుకుంటే ఏ ఆయిల్ అయినా ఉపయోగించవచ్చు, కానీ బాలింతరాలకి పెట్టేటప్పుడు మాత్రం మనం పప్పు నూనె మాత్రమే ఉపయోగించాలి. వెల్లుల్లిపాయలు ఇంకాస్త ఎక్కువ వేయాలన్నమాట. అంటే ఆ సమయంలో వాళ్ళకి వేడి చేయాలి కాబట్టి ఒంటికి పప్పు నూనె పెడతారు, వెల్లుల్లిపాయలు ఎక్కువ వేస్తారు ప్రతి కూరలో కూడా. ఇది వీడియో కొంచెం చీకటిగా అది కనిపిస్తుంది కదా, పవర్ కట్ అయిందండి, అస్తమాను కరెంటు పోతుందన్నమాట మాకు, అందుకు అలా ఉందన్నమాట. అవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా ముక్కలు కట్ చేసి పెట్టుకున్న బీరకాయలు వేసుకొని కొద్దిగా సాల్టు, పసుపు వేసుకొని మూత పెట్టకుండా స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఉంచాలి. ఇవి అలాగే వదిలేస్తే అడుగంటుతుందండి, అంటే మాడిపోతుంది, అందుకని కలుపుకుంటూ ఉండాలి. ఇది కొద్దిసేపటికి నీరు వచ్చేస్తుంది. అదే మా అమ్మ అయితే కొద్దిగా కల్లుప్పు వేసి చేత్తో బాగా పిసికేసి పిండేసి తీసి వండేదన్నమాట. అలా అయితే త్వరగా అయిపోతుంది, ఈ నీరంతా బయటకు పోతుందన్నమాట. కాకపోతే నేనైతే అలా చేయనండి. ఇలా ఈ వాటర్ అంతా కూడా మన బీరకాయ ముక్కలకే అబ్జర్వ్ అయిపోయేలాగా, ఇంకిపోయేలాగా ఫ్రై చేస్తానన్నమాట. అలాగా చేసుకోవచ్చు సమయం తక్కువ ఉన్న వాళ్ళు. ఈ బీరకాయలు కూడా ఎండాకాలంలో కొన్ని కొన్ని చేదుగా ఉంటాయి. కట్ చేస్తున్నప్పుడు కొద్దిగా నాలుకకి ఇలా టచ్ చేస్తే మనకు తెలుస్తుంది, చేదుగా ఉన్న తీసేయచ్చు. ఈ కూర అందరూ తినవచ్చండి. ప్రత్యేకించి జ్వరంతో ఉన్నప్పుడు డాక్టర్స్ చెప్తారు కదా, బీరకాయ కూర చారు వేసి పెట్టండి అని. అంటే మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే బీరకాయ కూరగా వండుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు.
వీటిలో ఎండు రొయ్యలు కూడా వేసి వండుకుంటారండి, చాలా బాగుంటుంది. కూర అయితే ఇలా చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. చూసారు కదా, త్వరగానే అయిపోతుంది. ఇలా దగ్గర ఉండి కలుపుకొని నీరంతా ఇంకిపోయేలాగా మనం వేసిన ఆయిల్ పైకి తేలేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. అలా ఉడికించుకొని ఒక ప్లేట్లో తీసుకోవడమేనండి. సాల్ట్ అనేది తక్కువ వేసుకోవాలన్నమాట, ఎందుకంటే ఇది ఫ్రై కాబట్టి అంతా పూర్తయిన తర్వాత ఎక్కువైనట్టు అనిపిస్తుంది కాబట్టి చూసుకుని వేసుకోవాలి. ఇది చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ తినొచ్చు అనమాట. చూసారా, రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు నేను దీన్ని ఒక బౌల్లోకి తీస్తున్నాను. ఈ వీడియో చూసాక ఒక లైక్ చేసి కామెంట్ చేసి అందరికీ షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ని అందరికీ షేర్ చేయండి. ఈ కూర అయితే అందరూ కూడా తినొచ్చు, చాలా ఈజీగా కూడా అయిపోతుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి, షుగర్ ఉన్న వాళ్ళకి ఈ కూర చాలా మంచి మెడిసిన్లా పనిచేస్తుందండి. వాటర్ అనేది లేకుండా ఇలా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. వెల్లుల్లిపాయల్ని ఇలా వలిచి వేసుకుంటేనే తినడానికి బాగుంటుంది.